ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఎవరైతే ప్రతిరోజు ప్రాతకాలంలో స్వామివారి యొక్క ఈ నామాలను పఠిస్తారో వారికి శత్రుబాధ, పిశాచ బాధలు ఉండవు. స్వామి నామాలను భక్తి శ్రద్ధలతో పఠించిన వారికి ఆరోగ్యం కుదుటపడుతుంది మరియు సంతాన వృద్ధి, మనశ్శాంతి కలుగుతుంది. కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి. స్వామివారి యొక్క ఈ ఇరవై ఎనిమిది నామాలను భక్తి శ్రద్ధలతో పఠించండి. కార్తికేయుని ఇరవై ఎనిమిది నామములు. యోగీశ్వర యోగీశ్వరులకు అధిపతి. మహాసేన దేవసైన్యానికి అధిపతి, దేవసేనాపతి. కార్తికేయ ఆరు కృత్తికా నక్షత్రములచే పోషించబడినవాడు. అగ్నినందన పరమశివుని జ్ఞానాగ్ని నుంచి ఉద్భవించినవాడు మరియు పరమశివుని తేజస్సు కొంతసేపు భరించినందువల్ల అగ్నిదేవునికి కూడా తనయుడిగా పిలువబడినవాడు. స్కందః పరమశివుని తేజస్సు నుండి జన్మించినవాడు. కుమారః కుమార అన్న నామం కేవలం సుబ్రహ్మణ్యునికే చెందినది. ఎందుకంటే జగత్తుకి మాతాపితలు అయిన పార్వతీ పరమేశ్వరుల అన్యోన్యతకి ఫలం మన బుజ్జి సుబ్రహ్మణ్యుడు. సేనాని దేవసేనలకు అధిపతి, దేవసేనాధ్యక్షుడు. స్వామి శంకర సంభవ శంకరుని దివ్యమైన తేజస్సు నుండి పుట్టినవాడు. గాంగేయ పరమశివుని తేజస్సు అగ్నిదేవుడు భరించలేక గంగామాతకి ఇచ్చేస్తే గంగామాత కొంతసేపు శివుని తేజస్సును భరిస్తుంది. అందువల్ల గంగామాతకి కూడా పుత్రునిగా పిలువబడ్డవాడు కాబట్టి గాంగేయ అనే నామం వచ్చింది. తామ్రచూడ కుక్కుటమును అధిరోహించినవాడు. బ్రహ్మచారి ఎల్లప్పుడూ బ్రహ్మనందు రమించువాడు. శిఖిధ్వజ అగ్నిధ్వజముగా కలవాడు. తారకారి తారకాసురుడనే రాక్షస సంహారము చేయుటకు అవతారం దాల్చినవాడు. తారకాసురుడిని ఇతర రాక్షస గుణములను సంహరించి దేవతలను రక్షించినవాడు. ఉమాపుత్ర ఉమాదేవి అంటే పార్వతీ అమ్మవారి ముద్దుల తనయుడు. అందుకే సుబ్రహ్మణ్య స్వామివారు అచ్చం అమ్మవారిలానే ఉంటారు. క్రౌంచారిహి పర్వత రూపంలో ఉన్న క్రౌంచ అనే రాక్షసుడిని సంహరించినవాడు. షడాననః ఆరు ముఖములు గలవాడు.
శబ్ద బ్రహ్మ సముద్ర జ్ఞాన స్వరూపుడు అంటే వేదములు ఏ పరబ్రహ్మ స్వరూపమును గురించి ఘోషిస్తున్నాయో ఆ వేద శబ్దములచే ప్రతిపాదించబడినవాడు. సిద్ధ పరిపూర్ణ సిద్ధస్వరూపుడు. సారస్వత సరస్వతి స్వరూపము అంటే జ్ఞానస్వరూపము. గుహ సకల జీవుల హృదయ గుహలో కొలువై ఉన్నవాడు. భగవాన్ సనత్కుమార చతుర్ముఖ బ్రహ్మగారి నలుగురు మానసపుత్రులలో ఒకరైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారు. ఈ విషయమే శ్రీ విద్యా రహస్యంలో మహాత్మ్యకాండంలో వివరించబడినది. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు నిర్ధారించారు. భోగమోక్ష ఫలప్రద ఈ భూమి మీద మనం సుఖంగా జీవించడానికి అవసరమైన సంపదలతో పాటు అంత్యమునందు మోక్షమును కూడా ఇవ్వగలిగినవాడు. శరజన్మ శరవణ తటాకము నుండి జన్మించినవాడు. గణాధీశ సకల దేవతలకు గణములకు అధిపతి అయినవాడు. పూర్వజ అందరికన్నా ముందున్నవాడు. అంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామివారు కేవలం ఒక అవతారం మాత్రమే కాదు, ఎప్పుడూ ఉండే పరబ్రహ్మ స్వరూపం. ఆయన ఎప్పుడు ఉన్నవాడు, పుట్టుక లేనివాడు. ముక్తి మార్గకృత్ ముక్తి మార్గమును బోధించే గురుస్వరూపం. అంత్యమున ముక్తిని ప్రసాదించి తనలో కలుపుకునే స్వామి. సర్వాగమ ప్రణేత సకల ఆగములకు మూలము. వాంఛితార్థ ప్రదర్శన అభిష్టములను నెరవేర్చే తండ్రి. ఈ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్రము రుద్రమల తంత్రములోనిది. ఎవరైతే ఈ ఇరవై ఎనిమిది నామములు ప్రతిదినము ప్రాతకాలంలో భక్తి శ్రద్ధలతో చదువుతారో వారు సరస్వతి అనుగ్రహం పొంది చక్కని తెలివితేటలు, మంచి వాక్కు మరియు జ్ఞానమును పొందుతారు. సర్వం శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు.